సరే మేడం. హలో, అరే ఆ శంకర్ ఎక్కడ ఉన్నాడు రా? అదే దుల్పేట్ శంకర్ ముంబైలో ఉన్నాడా? సరే, వాడు వస్తే నాకు చెప్పు, ఇంపార్టెంట్.
ఎవ్వరికి తెలియకూడదని చూస్తుంటే నువ్వు మొత్తం కథలు చెప్తావేంట్రా? ఈ చెత్తను తీసేయండి, సూర్యగాడి ఇంటి దగ్గర పడేయండి. ఏం చేయాలో నేను చెప్తా.
ఇంకా ఎన్ని రోజులని ఇలా తప్పించుకుని తిరగలరా? ఆ పోలీసుడు ఏదో మనకి హెల్ప్ చేస్తాడనుకుంటే ఆయన కూడా చంపేసింది. ఇంకెలారా మనం ఇందులోంచి బయటకు వచ్చేది?
చాలా మంది జీవితాలు నాశనం చేసిందిరా అది. ఇప్పుడు కూడా మన స్వార్థం కోసం ఆలోచిద్దామా?
మరి ఇప్పుడు ఏం చేద్దాం?
దానికి శిక్ష పడాలిరా.
పడాలి సరే, మన దగ్గర ఏం ప్రూఫ్ లేదు కదరా.
ఉంది.